హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడలో జరుగుతున్న హైందవ శంఖారావం వద్దకు వచ్చాము. ఇక్కడ ఆ వ్యాస ఆశ్రమం అని వసతి కేంద్రము, ఉప్పలూరుకు సంబంధించినటువంటి వసతి కేంద్రం. ఇక్కడ ఇలాంటి వసతి కేంద్రాలు చాలా ఏర్పాటు చేశారు. లక్షలాదిగా జనాలు తరలి వచ్చారు హైందవ శంఖారావానికి. ఆ హై- హైందవ శంఖారావంలో పాల్గొనడానికి చాలామంది హిందువులు వచ్చారు, లక్షల్లో వచ్చారు. చూస్తే కనుల పండుగగా ఉంటుంది, చాలా ఆనందంగా అనిపిస్తుంది. హిందువుల్లో ఎంత చైతన్యం ఉందా అని మనకి అనిపిస్తుంది. మరి మనకు అక్కడ చూస్తే తక్కువ మంది వస్తారేమో అనిపించింది, కానీ ఇక్కడికి వచ్చి చూశాక చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారు. ఇంకా ఎన్ని లక్షల్లో ఉంటారో కూడా మనకు తెలియని పరిస్థితి కనిపిస్తుంది. మరి ఆ, ఎవరైతే ఇంటి వద్ద ఉన్నారో మీరు కూడా ఈ హైందవ శంఖారావం సంబంధించినటువంటి దృశ్యాలన్నీ కూడా చూసి ఈ విషయాలన్నీ తెలుసుకుంటారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you friends, నమస్తే. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వి- దృశ్య- దృశ్యాలు మీకు ఈ చూపిస్తాం. ఇప్పుడు ఆ దృశ్యాలు కూడా చూసి మీరు ఆనందించగలరని కోరుకుంటున్నాం. Thank you friends, నమస్తే.
మధ్యాహ్నం భోజనం మీటింగ్ దగ్గర ఏర్పాటు చే- మన ప్లీజ్.
ఎడమవైపు చివర డబ్బాలు కనిపిస్తున్నాయి, అవి బాత్రూములు. మొదటి రోడ్డు.
మీరు వచ్చి విజ్ఞప్తి. మధ్యాహ్నం భోజనం అక్కడికి వెళ్ళి సభ
సేకరించవలసి అందరూ అల్పాహారం ఇక్కడే.
కుడివైపున.